ఆపదా దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహువు వారికి జన్మరాశిలో కేతువు సప్తమములో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశులో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశులో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో వృచ్చిక వారి యొక్క మాస ఫలితాలు ఈ వృచ్చిక రాశి వారికి జన్మరాశ్యాధిపతి సస్థాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా దశమ భావంలో సింహరాశులో సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు నూతన ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంది ఇంటర్వ్యూల్లో కానీ పరీక్షల్లో కానీ మీరు సక్సెస్ అనగా విజయాన్ని అందుకోగలుగుతారు భూవాహన సహా లాభాలు అందుకుంటారు భూములు అమ్మకం వల్ల కానీ భూములు కొనడం వల్ల కానీ లాభాన్ని పొందుతారు అలాగే వాహన అమ్మ అమ్మ అమ్మడం వల్ల కానీ కొనడం వల్ల కానీ లాభాలు అందుకుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు ఉంటాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో అభివృద్ధిని సాధిస్తారు అష్టమ లాభాది పదినటువంటి బుధుడు అష్టమ అష్టమభావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ ఆకస్మికమైనటువంటి అభినందనలు కానీ ఆకస్మికమైనటువంటి శుభవార్తలు కానీ అందుకోగలుగుతారు వ్యాపార అభివృద్ధి బాగుంటుంది ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు మంచి పేరు ప్రఖ్యాతులు సమాజంలో గుర్తింపులు తెచ్చుకోగలుగుతారు సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కేతువు భావంలో సింహరాశులు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఎటువంటి హంగామాలు ఆడంబరాలు లేకుండా మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకోగలుగుతారు అధికారుల నుంచి అభినందనలు అందుకోగలుగుతారు అభినందనలు అందుకోగలుగుతారు భగవంతుని ఆశస్సులు మీకు తోడుగా ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కుజుడు బుధుడు కేతువు ఈ వృక్షికి రాశి వారికి అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుభలితాలని లాభాలని సంతోషాన్ని అందిస్తున్నారు అయితే దశమాధిపతి అటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా సప్తమ అష్టమభావాల్లో సంచరించడం వల్ల అనగా వృషభ మిథున రాశిలో సంచరించడం వల్ల ఈ వృషిక రాశి వారికి అధికారులతో కొన్ని సందర్భాల్లో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది మనస్పర్ధలకు అవకాశం ఉంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది ద్వితీయ పంచమాధిపతి అటువంటి గురువు ఈ నెలంతా అష్టమభావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకొని అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది ఈ రకంగా జన సంబంధాలను మీరు చొరగొట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఎదుటివారికి అర్థం కావు మీ ఆలోచనలు కొన్ని అనుకున్నట్లుగా కార్యరూపం దాల్చవు ఆచరణ సాధ్యం కాదు సంతానం విషయంలో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది సప్తమ వ్యాధి పదినటువంటి శుక్రుడు ఈయనంతా సప్తమ వృషభ రాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది శ్రీజన సహకారంతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది సమాజంలో కొన్ని సందర్భాల్లో మీరు నిందలు పడేటువంటి సూచన కూడా కనిపిస్తుంది తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని పంచమభావంలో సంచరిస్తున్నాడు జన సహకార లోపం కనిపిస్తుంది మీకంటే చిన్నవారి సహకారం పెద్దగా ఉండదు పనివారం పెరుగుతుంది మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది చతుర్థములో కుంభంలో రాహు సంచరిస్తున్నాడు దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు ఆహార విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు ఆహారాద విషయాల్లో ఆచితూచి ప్రవర్తించాల్సి ఉంటుంది లేకపోతే ఆహార సమస్య వల్ల అనారోగ్యాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి కానీ రుచికి రాసి వారికి చతుర్థ రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చేయండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని దర్శించండి అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని దర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని దర్శించండి కనకధార స్తోత్రం చదువుకోండి ఏడు ఎనిమిది భావాల్లో అనగా సప్తమ అష్టమ భావాల్లో రవి సంచారం వల్ల అధికారులతో మనస్పర్ధలకు అవకాశం ఉంది కనుక సూర్య ఆరాధన చేయండి సూర్యాష్టకం చదువుకోండి సూర్య దర్శనం చేసుకుని నమస్కరించుకోండి ఈ రకంగా చేయడం వల్ల వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాశంతు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో వారి యొక్క మాస ఫలితాలు ఈ వారికి లాభాధిపతి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత భాగ్యములు మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించేటువంటి ఈ కాలంలో అది భాగ్యభావం కావడం చేత అధికారుల యొక్క సహకారంతో ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు కొంతమంది రాజకీయ నాయకుల సహకారంతో మీకు లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది అలాగే తండ్రి నుంచి ఆస్తులు అందుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అధికారుల అభినందనలు కూడా అందుకోగలుగుతారు ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ తులారాశి వారికి నిరంతర లాభంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబపరమైనటువంటి స్థిరాస్తులను పెంచుకోగలుగుతారు జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి భూవాహన లాభాలు అందుకోగలుగుతారు తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా అష్టమభావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన జన సహకారంతో ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు తీర్థయాత్రలు శుభ కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందిస్తేటువంటి పరిస్థితి కనిపిస్తుంది చతుర్థ పంచమాధిపతి అటువంటి శని ఈయనెలంతా భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కోసం మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయం విజయాన్ని పొందగలుగుతారు మీ ఆలోచనలో కొన్ని కార్యరూపం దాలుస్తుంది అనివార్య సహకారంతో వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు లాభంలో సింహరాశులో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశస్సులతో తీర్థయాత్రలు పుణ్య కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందంగా కాలం గడుపుతారు మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అందిస్తున్నాయి రవి కుజుడు గురువు శుక్రుడు శని కేతు ఈ ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరించడం వల్ల అధిక లాభాలను అధిక శుభ ఫలితాలను అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు అయితే తులారాశి వరకు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో భాగ్య వ్యాధిపతి బుధుడు ఈ నెలంతా భాగ్యములో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలు కొన్ని ఇబ్బందికర పరిస్థితులను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో కొంత మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం కానీ లేకపోతే ఆదాయం రాకపోవడం కానీ జరిగే సూచన కనిపిస్తుంది అలాగే రాహువు పంచములో సంచరించడం వల్ల ఒక దుబారా ఆలోచనలు కానీ దుబారా ఖర్చులు కానీ లేకపోతే సంతానంతో మనస్పర్థలు కానీ లేకపోతే కొంత సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా చేసి మీరు సమాజంలో గురి తెచ్చుకునే వాతావరణం అన్నమాట మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను తులారాశివారు తప్పనిసరిగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా అమ్మవారిని కానీ చాముండేశ్వర అమ్మవారిని కానీ దర్శించండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి శ్రీదేవి అడ్గమాన స్తోత్రం చదువుకోండి అలాగే భాగ్యములో బుధుడు సంచరిస్తున్నాడు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులమాలను సమర్పించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి స్తోత్రం చదువుకోండి ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన ఆ